లక్ష్మి దేవుడికి దీపారాధన చేస్తూ ఉంటే అప్పుడు దీపపు కుంద కింద పడిపోవడంతో మిత్రకి ఆపద ప్రమాదం ముంచుకు వస్తుందని చాలా కంగారు పడిపోతూ వెంటనే దీక్షితులు గారి దగ్గరికి వెళ్తుంది. మిత్ర గారికి ఏదైనా ప్రమాద గండం వస్తుందా చెప్పండి దీక్షితులు గారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఈసారి గండం వస్తున్నది మిత్రకి కాదమ్మా, నీకు నీ చెల్లెలకి చాలా ప్రమాదకరమైన విపత్తులో మీరిద్దరూ చిక్కుకోబోతున్నారు అని దీక్షితులు గారు చెప్తారు. దాంతో లక్ష్మి చాలా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. మీరిద్దరూ చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే అది చాలా ప్రమాదకరమైన విపత్తు అని దీక్షితులు గారు చెప్తారు. తర్వాత డాక్టర్ వచ్చి మనీషాని చెక్ చేస్తుంది. ఇక డాక్టర్ కోసం మిత్ర లక్ష్మి వాళ్ళు బయట వెయిట్ చేస్తూ ఉంటారు. చెక్ చేసిన డాక్టర్ ని డాక్టర్ గారు మనీషా ఎందుకు ఉన్నట్లుండి కళ్ళు తిరిగి కింద పడిపోయింది చెప్పండి డాక్టర్ గారు అని మిత్ర ప్రశ్నిస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే డాక్టర్ she pregnant, Manisha కడుపుతో ఉంది అని చెప్పటంతో మిత్ర, లక్ష్మి, జయదేవ్, మా అమ్మ అందరూ కూడా చాలా చాలా షాకింగ్ గా వింటూ ఉంటారు. మరి మనీషాది నిజమైన కడుపు కాదు, ఉతూత కడుపే అని లక్ష్మి ఏ విధంగా నిరూపించనున్నది అనేది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.